ప్రాథమిక మత్స్య సహకార సంఘములను మత్స్య రైతుల ఉత్పత్తిదారుల సంఘములుగా ఏర్పాటు చేసుకుని సకాలంలో ఎన్నికలు నిర్వహించి ఎప్పటికప్పుడు కార్యవర్గ సమావేశాలను జరుపుకుంటూ పారదర్శకంగా వ్యాపార లావాదేవీలు నిర్వహించుకుని మత్స్యకారులు ఆర్థికంగా బలోపేతం అయ్యేలా ఆలోచన చేయాలని సహకార శిక్షణ ఇన్స్టిట్యూట్ ప్రిన్సిపల్ ఎం రామ్మోహన్ రావు అన్నారు. మత్స్యకార సంఘాల బలోపేతంపై మంగళవారం స్థానిక గవర్నర్ పేటలో జిల్లా మత్స్య శాఖ కార్యాలయంలో మత్స్య శాఖ సంఘాల ప్రతినిధులతో నిర్వహించిన సమావేశానికి సహకార శిక్షణ ఇన్స్టిట్యూట్ ప్రిన్సిపల్ ఎం రామ్మోహన్ రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సమావేశంలో ఆయన మాట్లాడుతూ మత్స్య ఉత్పత్తిదారుల వ్యాపార కార్యకలాపాలతో బలోపేతమవుతున్నాయన్నారు. ఉత్పత్తిదారుల ప్రతి ఒక్కరూ సంఘ సభ్యులుగా నమోదై సంఘాన్ని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు.
ఈరోజు మత్స్యశాఖ నుండి అలాగే రెగ్యులర్ ఇరిగేషన్, దాన్ని ఏమంటారు తెలుగు, మైనర్ ఇరిగేషన్, చిన్న నీటి పారుదల శాఖ వారితో ఈరోజు ఇక్కడ డిడి మత్స్యశాఖ ఆఫీస్ వారి ఆఫీస్లో ఇక్కడ రివ్యూ జరిగింది. ఈరోజు తీర ప్రాంతం ఎంత భారీ ఉన్నప్పుడు కూడా మత్స్యకారులు వలస వేరే రాష్ట్రాలకు వెళ్ళడం, అక్కడ యాక్సిడెంట్స్ అవ్వడం, వాళ్ళు కనీసం డెడ్ బాడీలు కూడా రాని పరిస్థితి, వాళ్ళు అగమ్య గోచర పరిస్థితిలో ఉన్నారు. దీంట్లో భాగంగా గతంలో ఇప్పుడు ముఖ్యమంత్రి గారి ఎలక్షన్ క్యాంపెయిన్లో వచ్చినప్పుడు వారి కోరి కోరినప్పుడు వారు మినీ జట్టి కడతామని మాట ఇవ్వడం కూడా జరిగింది. దీంట్లో భాగంగా మినీ జట్టీల కోసం మనం ప్రపోజల్స్ చేయడానికి కోసం డిస్కషన్ జరిగింది. అలాగే జాతీయ విపత్తు కింద ఏదైతే పీజీపేట కానీ అలాగే కే మత్స్యలేశం కోతకు గురయ్యి అక్కడ కళింగపట్నం బీచ్ మొత్తం కొట్టుకుపోవడం జరిగింది. గతంలో అక్కడ బీచ్ ఫెస్టివల్ కూడా నిర్వహించిన సందర్భాలు అది. అలాగే మొగదలపాడుతో పాటు ఇక్కడ పెద్దగనగలవానిపేటలో కూడా పెద్ద ఎత్తున మంచి బీచ్ ఉండేది. ఆ బీచ్ కూడా కొట్టుకొని పోయింది. ఎందుకంటే ఒక పక్క నాగావళి నది, ఇంకొక పక్క వంశధార నది ఈ నియోజకవర్గంలో రెండు వైపులు కూడా సముద్రంలో కలిసే చోట్లు ఉన్నాయి కనుక ఈ ఇటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్న సందర్భంలో ఎస్సీ గారు, డిఈ గారు, అలాగే కన్సర్న్ ఇంజనీర్స్ ఆధ్వర్యంలో కూడా డిస్కషన్ జరిగింది. దానికి కూడా డిపిఆర్ ప్రిపేర్ చేసి కన్సర్న్ డిపార్ట్మెంట్కి, సెక్రటరీస్కి రాష్ట్ర స్థాయిలో మనం లెటర్ రాయడానికి డిపిఆర్స్ ప్రిపేర్ చేసి ఎంత కాస్ట్ అవుతుందో కూడా మనం ఒక కొలిక్కి వద్దామని కూడా నేను ఒక డెసిషన్ జరిగింది. దీంతో పాటుగా మత్స్యకారులకి Motorised boats, non motorised boats ఏవైతే ఉన్నాయో అవి రిజిస్టర్స్ కొన్ని కాలేదు, అవి కూడా రిజిస్టర్ కావాలి. వాళ్ళందరికి కూడా రేపు మత్స్యకార భరోసా కూడా వచ్చే విధంగా చూడమని కూడా డెసిషన్ తీసుకోవడం మాట్లాడడం జరిగింది. దాంతోపాటుగా ఏదైతే ఫిష్ కల్చర్ పెద్ద ఎత్తున రివర్ బెడ్లో కొన్ని ఆథరైజ్డ్గా అనాథరైజ్డ్గా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. అలాగే పెద్దగనగాలపేట సీసోర్లో కూడా జరుగుతున్నాయి. దీనివల్ల ఆ ఊర్లో వాటర్ పొల్యూట్ కూడా అవుతుంది కనుక అక్కడ ఆ ఫిష్ కల్చర్ ఏదైతే ఉందో దాన్ని ఆపి వారికి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి దాన్ని డెమాలిష్ చేయడానికి కూడా చేయమన్నాం. దీంట్లో భాగంగా ముందు పవర్ డిపార్ట్మెంట్కి మనం లెటర్ రాసి ఇమ్మీడియట్గా పవర్ కట్ చేయమని కూడా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మత్స్యశాఖ చేపపిల్లల ఉత్పత్తి కేంద్రంలో గౌరవ మరి శ్రీకాకుళం శాసనసభ్యులు గారు వచ్చి మాకు ఈ కొన్ని విషయాల మీద మరి మత్స్యకారులకి సంబంధించినటువంటి అనేక విషయాల మీద చర్చించడం జరిగింది. మరి మాకు ఒక దిశానిర్దేశం చేసి ఈ రెండు మండలాల్లో, శ్రీకాకుళం గార మండలాల్లో ఉన్నటువంటి మత్స్యకారులకు సంబంధించినటువంటి అన్ని సమస్యల్ని పరిష్కరించడం కొరకు, ముఖ్యంగా జట్టీలు నిర్మాణం కొరకు డిపిఆర్లు తయారు చేయించడానికి కావాల్సినటువంటి ప్రతిపాదనలు పంపమన్నారు. అలాగే మరి ఏదైతే కోస్టల్ ఆక్వాకల్చర్ వలన నష్టం ఏర్పడుతుందో ఆ నష్టం ఏర్పడే దగ్గర ఎవరైతే చేస్తున్నారో అటువంటి ఫామ్స్ని ఐడెంటిఫై చేసి ఆ వాటిని మూత వేయించి దానికి అవసరమైనటువంటి నోటీసులు ఇచ్చి తగు చర్యలు తీసుకోవాల్సిందని చెప్పి తెలియజేశారు. వాటిని కూడా వెంటనే చేస్తామని, అలాగే ఈరోజు ఏవైతే విషయాలని మనం చర్చలోకి వచ్చినాయో ఆ విషయాలన్నీ కూడా మా శాఖకు సంబంధించి మేము వెంటనే తగు చర్యలు తీసుకుని వారికి ఒక నివేదిక.